Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
ఎన్నికల్లో ఇచ్చిన మాటను చేతులతో నిరూపించిన ప్రజాప్రతినిధి, సొంత నిధులతో అభివృద్ధి పనులు చేసి ఆదర్శంగా నిలిచిన వార్డు సభ్యురాలు. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. స్థానిక ఎన్నికల్లో హామీ ఇచ్చి గెలిచిన తర్వాత అదే మాటను నిలబెట్టుకున్న వార్డు సభ్యురాలి సేవాభావం ఇప్పుడు ప్రశంసలు అందుకుంటోంది. సొంత ఖర్చులతో చేపట్టిన అభివృద్ధి పనులతో ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తూ నమ్మకానికి నిదర్శనంగా నిలుస్తున్నారు. ప్రజల మాట ప్రకారం ఇలాంటి నాయకత్వం మరింత ముందుకు రావాలని ఆశిస్తున్నారు. ఎన్నికల హామీని నెరవేర్చిన వార్డు సభ్యురాలు. భైంసా మండలం సిద్దూరు గ్రామంలో కనిపించిన అభివృద్ధి. నిర్మల్ జిల్లా భైంసా మండలం సిద్దూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఎనిమిదవ వార్డు సభ్యురాలు అల్లం సాగర్ సుభాష్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కార్యరూపం దాల్చించారు. గెలిపిస్తే కల్వర్టు నిర్మాణం చేస్తానన్న మాటను నిలబెట్టుకుంటూ సొంత సొమ్ముతో కాలనీలో కల్వర్టు నిర్మాణ పనులు పూర్తి చేశారు. ఈ పనులతో వర్షాకాల ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు రోజువారీ రాకపోకలు సులభమయ్యాయని స్థానికులు చెబుతున్నారు. ఎన్నికల హామీని ప్రభుత్వ నిధులు కాకుండా స్వంత నిధులతో అమలు చేయడం అభినందనీయమని కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల నమ్మకానికి నిదర్శనంగా నిలిచిన వార్డు సభ్యురాలు అల్లం సాగర్ సుభాష్ గౌ గ్రామస్తులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
అల్లమొల్ల సాగర సుభాష్ ఎనిమిదో వార్డు నెంబర్గా ఎలక్షన్ టైంలో నేను గత ఓట్లేయని వెళ్తే మాకు మాకు రహదారికి చక్కగా లేక మాకు అది బ్రిడ్జ్ కట్టేయమని కోరిండ్రు. ట్రాక్టర్లు పోస్తలేదు. అయితే మేము అది కట్టిస్తామని హామీ ఇచ్చినాం. అది ఇప్పుడు మా సొంత డబ్బులతో నిర్మిస్తున్నాము. వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం అలా నేరమని కోరు నెరవేరుతున్నా.
కల్వర్టు కావాలని కోరారు. ఆ కల నెరవేరుస్తామని చెప్పిన విధంగా వాళ్ళు నమ్మించిన దానికి ఓట్లు వేసి గెలిపించిన మా వార్డు మెంబర్ని. వాళ్ళు గెలిపించిన తర్వాత వాళ్ళకు నమ్మిన దానికి వమ్ము చేయకుండా మేము మా సొంత డబ్బులతో యాభై వేల నిధులు ఇంటి నుండి పెట్టి ప్రజల సేవ చేస్తున్నామని ప్రజలకు మేము ఓటేసిన దానికి ధన్యవాదాలు కోరుకుంటున్నాము.